హలో ఆల్, ఇవాళ నేను మీకు 2014లో రిలీజ్ అయిన The Fault in Our Stars అనే హాలీవుడ్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ మూవీని 2012లో జాన్ గ్రీన్ రాసిన నవల ఆధారంగా తీసిన సినిమా. ఇది క్యాన్సర్తో చనిపోయిన ఈస్తర్ ఎర్ల్ అనే టీనేజ్ అమ్మాయి ఒరిజినల్ స్టోరీ. ఈ మూవీని బాలీవుడ్లో దిల్ బెచారా అనే నేమ్తో 2020లో రీమేక్ చేయడం జరిగింది. ఇంకా ఈ మూవీ టైటిల్ గురించి ఒక విషయం చెప్పాలి. ఇంతకుముందు షేక్స్పియర్ రాసిన జూలియస్ సీజర్ అనే స్టోరీలో ఒక డైలాగ్ ఉంటుంది. అదేంటంటే, మన జీవితంలో జరిగే అన్ని పరిణామాలకు మన జాతకాలు కారణం కాదు, ఫాల్ట్ మనలోనే ఉంది, మన నక్షత్రంలో కాదు అని దాని అర్థం. కానీ ఈ బుక్ ఆథర్ ఈ డైలాగ్కి భిన్నంగా ఆలోచించి ఈ టైటిల్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ మూవీ స్టోరీ క్యాన్సర్ పేషెంట్స్ అయిన హీరో ఇంకా హీరోయిన్ది. వాళ్ళ లైఫ్ ఇలా అవ్వటానికి జాతకమే ప్రాబ్లం, కానీ వాళ్ళ ప్రాబ్లం కాదు అని చెప్పటానికి ఇలాంటి టైటిల్ సెలెక్ట్ చేసుకున్నాడు. అదే The Fault in Our Stars. ఇంకా స్టోరీలోకి వెళ్తే హేజల్ గ్రేస్ అనే 17 ఇయర్స్ అమ్మాయి థైరాయిడ్ క్యాన్సర్తో బాధపడుతూ ఉంటుంది. తన క్యాన్సర్ వల్ల లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి సొంతంగా శ్వాస తీసుకోలేక ఎప్పుడూ ఒక ఆక్సిజన్ సిలిండర్ని క్యారీ చేస్తూ ఉంటుంది. అలాగే హేజల్ డిప్రెస్డ్గా ఉంటూ ఎప్పుడూ ఒకే బుక్ చదువుతూ ఉంటుంది. అది పీటర్ వాన్ హ్యాటన్ రాసిన అన్ ఇంపీరియల్ అప్లికేషన్. అది క్యాన్సర్ పేషెంట్ అయిన యానా అనే అమ్మాయి స్టోరీ. ఇలా ఉన్న హేజల్ని వాళ్ళ అమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. అక్కడ డాక్టర్ డిప్రెషన్ అనేది క్యాన్సర్కి సైడ్ ఎఫెక్ట్ అని చెప్తుంది. దానికి హేజల్ తనకి ఆ బుక్ అంటే చాలా ఇష్టమని, అలాగే డిప్రెషన్ అనేది క్యాన్సర్కి సైడ్ ఎఫెక్ట్ కాదు అని, చావుకి సైడ్ ఎఫెక్ట్ అని చెప్తుంది. ఆ తర్వాత హేజల్ క్యాన్సర్ సపోర్ట్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ సెషన్స్ అటెండ్ అవుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా క్యాన్సర్ పేషెంట్స్, వాళ్ళ డిసీజ్ గురించి షేర్ చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ డే హేజల్ లోపలికి వెళ్ళేటప్పుడు సడన్గా ఒక అబ్బాయి తనని గుద్దుకొని తననే చూస్తూ ఉంటాడు. అతని పేరు అగస్టస్. అగస్టస్ తన ఫ్రెండ్ అయిన ఇసాక్ కోసం అక్కడికి వస్తాడు. ఇసాక్కి I cancer ఉంటుంది. ఆల్రెడీ ఒక కన్ను పోతుంది. త్వరలోనే ఇంకొక కన్ను కూడా పోయి పూర్తిగా గుడ్డివాడు అవుతాడు. అగస్టస్ బోన్ క్యాన్సర్ వల్ల అతని కాలు తీసేస్తారు. అతను ప్రోస్థెటిక్ లెగ్తో నడుస్తూ ఉంటాడు. అక్కడ అందరూ మాట్లాడుతూ ఉంటే అగస్టస్ మాత్రం హేజల్నే చూస్తూ ఉంటాడు. హేజల్ మాత్రం అతన్ని చూడనట్టు బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత అగస్టస్ లేచి మాట్లాడుతూ తన డిసీజ్ గురించి చెప్పి తనకి చావు గురించి భయం లేదని, కానీ తను చనిపోయాక ఎవరూ తనని గుర్తుపెట్టుకోరేమోనని బాధగా ఉందని అంటాడు. దానికి హేజల్ లేచి చనిపోయాక ఎవరూ ఎవరిని గుర్తుపెట్టుకోరు, మరీ ముఖ్యంగా మనలాంటి వాళ్ళు చనిపోతే అస్సలు గుర్తుపెట్టుకోరు అని చెప్తుంది.
ఆ తర్వాత బయటికి వచ్చాక హేజల్ ఇంకా అగస్టస్ ఒకళ్ళనొకళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. అప్పుడు కూడా అగస్టస్ హేజల్నే చూస్తూ ఉంటాడు. దానికి హేజల్ నన్ను ఎందుకు అలాగే చూస్తున్నావని అడుగుతుంది. దానికి అగస్టస్ నువ్వు చాలా అందంగా ఉన్నావని అంటాడు. అలాగే అతను తన నోట్లో కాల్చకుండా ఉన్న సిగరెట్ పెట్టుకోవడం చూసిన హేజల్ అది నిన్ను ఇంకా తొందరగా చంపేస్తుందని అంటుంది. దానికి అగస్టస్ ఇది ఒక మెటామార్ఫ్ అని అంటాడు. అంటే జస్ట్ నోట్లో పెట్టుకోవడం వల్ల సిగరెట్ కాలుస్తున్నట్టు ఫీల్ అవ్వటం. ఆ తర్వాత హేజల్ అగస్టస్ ఇంటికి వెళ్తుంది. అక్కడ అగస్టస్ హేజల్ వాళ్ళ హాబీస్ గురించి మాట్లాడుకుంటారు. అలాగే అగస్టస్ హేజల్కి the prince of don అనే బుక్ ఇస్తాడు. అలాగే హేజల్ కూడా అగస్టస్కి తను చదివే బుక్ గురించి చెప్తుంది. ఇంటికి వెళ్ళాక హేజల్ అగస్టస్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. పదే పదే అగస్టస్ నుంచి మెసేజ్ వచ్చిందేమో అనుకొని ఫోన్ చెక్ చేస్తూ ఉంటుంది. హేజల్కి తను చదివే బుక్ ఆథర్ పీటర్ వాన్ హ్యాటన్ని కలుసుకోవాలని ఉంటుంది. అతను యూకేలో ఉంటాడు. ఇదే విషయం అగస్టస్కి చెప్పినప్పుడు అగస్టస్ వాన్ హ్యాటన్ అసిస్టెంట్కి ఈమెయిల్ చేస్తాడు. ఆ తర్వాత ఒకరోజు హేజల్కి వాన్ హ్యాటన్ నుండి రిప్లై వస్తుంది, అతను హేజల్ని కలవాలని అనుకుంటున్నాడని. దాంతో హేజల్ చాలా సంతోషిస్తుంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం మనకి యూకేకి వెళ్ళే అంత డబ్బులు మన దగ్గర లేవు అని చెప్తుంది. ఆ తర్వాత ఒకరోజు హేజల్ ఇంకా అగస్టస్ పిక్నిక్కి వెళ్తారు. అక్కడ అగస్టస్ హేజల్తో మనం యూకే వెళ్తున్నామని చెప్తాడు. అది విన్న హేజల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో ఒకరోజు హేజల్కి సడన్గా శ్వాస తీసుకోవడం కష్టం అవుతుంది. దాంతో వాళ్ళ పేరెంట్స్ హేజల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హేజల్ లంగ్స్లోకి వాటర్ రావటం వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందని డాక్టర్స్ చెప్తారు. ఆ తర్వాత హేజల్ అగస్టస్ని అవాయిడ్ చేయటం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఒకరోజు అగస్టస్ హేజల్ని కలవటానికి వచ్చినప్పుడు హేజల్ మనం ఇద్దరం ఫ్రెండ్స్గా ఉంటేనే మంచిది, అంతకన్నా క్లోజ్ అయితే రేపు నేను చనిపోతే నువ్వు బాధపడతావని అంటుంది. దానికి అగస్టస్ ఒక మంచి డైలాగ్ చెప్తాడు. అదేంటంటే, హేజల్ నీ వల్ల నా మనసు విరిగిపోతే అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని అంటాడు. అలా ఇద్దరం ఫ్రెండ్స్గా ఉందామని అనుకుంటారు. ఆ తర్వాత హేజల్ వాళ్ళ మదర్ హేజల్ని యూకే తీసుకువెళ్తానని చెప్తుంది. దానికి హేజల్ చాలా సంతోషిస్తుంది. అలా హేజల్ మదర్, అగస్టస్ ఇంకా హేజల్ కలిసి యూకేకి బయలుదేరుతారు. యూకేకి వెళ్ళాక హేజల్ ఒక మంచి బ్లూ కలర్ డ్రెస్ వేసుకుంటుంది. అలాగే అగస్టస్ కూడా ఒక సూట్ వేసుకుని ఉంటాడు. ఇద్దరూ ఒక డిన్నర్ డేట్కి వెళ్తారు. అక్కడ అగస్టస్ హేజల్ని ప్రపోజ్ చేసి, నేను నీకు I love you చెప్పటం అనేది శూన్యంలోకి అరవటం లాంటిది, అయినా నువ్వంటే నాకు చాలా ఇష్టమని చెప్తాడు.
ఆ తర్వాత రోజు హేజెల్ ఇంకా అగస్టస్ వాన్ హ్యాటన్ ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక వాన్ హ్యాటన్ వీళ్ళని అవమానిస్తాడు. దాంతో హేజెల్ ఇంకా అగస్టస్ కోపంతో అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి హేజెల్ ఇంకా అగస్టస్ మొదటిసారి ఇంటిమేట్ అవుతారు. ఆ తర్వాత రోజు అగస్టస్ హేజెల్తో నాకు క్యాన్సర్ లివర్కి ఇంకా బాడీలో చాలా పార్ట్స్కి స్ప్రెడ్ అయ్యిందని, ఇంకా నేను ఎక్కువ రోజులు బ్రతకలేను అని చెప్తాడు. అది విన్న హేజెల్ చాలా ఏడుస్తుంది. వీళ్ళు యుఎస్కి తిరిగి వచ్చాక అగస్టస్ కడుపు నొప్పితో హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆ తర్వాత వీల్ చైర్లోనే తిరుగుతూ ఉంటాడు. ఒకరోజు అగస్టస్ హేజెల్ని అలాగే అతని ఫ్రెండ్ని ఇజాక్ని చర్చికి పిలిచి తను చనిపోయాక తన ఫ్యూనరల్లో వీళ్ళు ఏం మాట్లాడతారో వినాలని ఉంది అని అంటాడు. దాంతో ఇజాక్ మాట్లాడిన తర్వాత హేజెల్ మాట్లాడుతుంది. అక్కడ హేజెల్ అగస్టస్తో నీతో నేను స్పెండ్ చేసిన టైం చాలా తక్కువ, కానీ అది ఒక అనంతం. నాతో ఇన్ని రోజులు ఉన్నందుకు నేను ఎప్పటికీ నీకు రుణపడి ఉంటాను, అలాగే ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూ ఉంటానని చెప్పి బాగా ఏడుస్తుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి అగస్టస్ చనిపోతాడు. ఆ బాధ తట్టుకోలేక హేజెల్ చాలా బాధపడుతూ ఉంటుంది. హేజెల్ అగస్టస్ ఫునరల్ సెరమనీకి అటెండ్ అయ్యి అక్కడ అగస్టస్కి ఇష్టమైన సిగరెట్స్ని సమాధి దగ్గర పెడుతుంది. అక్కడికి వాన్ హ్యాటన్ కూడా వస్తాడు. కానీ హేజెల్ అతన్ని ఇగ్నోర్ చేస్తుంది. అతను హేజెల్తో తన రాసిన స్టోరీలో ఆనే అనే అమ్మాయి తన కూతురు అని, ఆమె లుకేమియాతో చనిపోయిందని చెప్తాడు. అలాగే ఒక లెటర్ హేజెల్కి ఇస్తాడు. కానీ ఆ లెటర్ని హేజెల్ నలిపేసి పక్కన పడేస్తుంది. ఆ తర్వాత ఇజాక్ వచ్చి ఆ లెటర్ అగస్టస్ నీ కోసం వాన్ హ్యాటన్ చేత రాయించాడని చెప్తాడు. అందులో అగస్టస్ హేజెల్ని ఎంతగా లవ్ చేస్తున్నాడో చెప్తాడు. ఆ తర్వాత హేజెల్ గార్డెన్లో పడుకొని స్టార్స్ని చూస్తూ స్మైల్ ఇస్తుంది. ఈ సీన్తో మూవీ అనేది ఎండ్ అవుతుంది. ఇది ఒక వండర్ఫుల్ లవ్ స్టోరీ. ఇది హాట్స్టార్లో అవైలబుల్గా ఉంది, తప్పకుండా చూడండి. Thank you for watching my video.